Hello everyone, welcome back to our channel Sariu A to Z vlogs. నేను మీ సరిత. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ టైటిల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుందండి. ఈ వీడియో అయితే దసరా రోజు వీడియో అండి. దసరా రోజు మార్నింగ్ ఫైవ్ టు సిక్స్ మధ్యన అయితే లేచానండి. ముందుగా ఇంటి ముందు అయితే క్లీన్ చేసేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. తర్వాత అయితే మనం రోజు ఇంట్లో చేసుకునే పనులన్నీ అయితే చేసేసుకున్నానండి. తర్వాత కడపలపై ఈ విధంగానైతే ముగ్గు అయితే వేసుకున్నానండి. నాకైతే ముగ్గులు అయితే ఎక్కువగా రావండి, వేసినే రిపీట్గా వేస్తూ ఉంటాను. మీలో ఎవరైనా నా ఛానల్ అయితే ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా మీరు వెంటనే చూసేయొచ్చండి. తర్వాత ఇంట్లో పూజ అయితే చేసుకున్నానండి. ఆ వీడియో అయితే మిస్ అయిందండి, సో అందుకైతే పెట్టలేదు. నైట్ అయితే కార్లో టెంపుల్కి అయితే వెళ్ళామండి. నా పక్కన కూర్చుంది అయితే మా ఓన్ సిస్టర్ అండి. వీడియో అయితే అస్సలు క్లారిటీగా రాలేదండి నైట్లో కాబట్టి. టెంపుల్లో డెకరేషన్ అయితే చాలా బాగా చేశారండి. అమ్మవారిని కూడా చాలా బాగా అలంకరణ చేశారండి. చూడడానికి అయితే అమ్మవారు అయితే చాలా అందంగా కనిపిస్తుంది. టెంపుల్కి దగ్గరలో అయితే రావణాసురుని బొమ్మ అయితే ఈ విధంగా పెట్టారండి. టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ అయితే చేసుకుంటున్నామండి.
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి అయితే ఎక్కడికి వెళ్ళాలన్నా ప్రాబ్లమేనండి. చూస్తున్నారు కదా, మా బాబు అయితే అస్సలు దిగట్లేదు. వాడిని ఎత్తుకొని ప్రదక్షిణ అంతా చేశానండి. పాలపిట్టనైతే పంజరంలో పెడుతున్నారండి. మేమైతే ఇక్కడే చూసాము పాలపిట్టని. బయట అయితే మాకు ఎక్కడ కనిపించలేదండి. తర్వాత జమ్మి చెట్టుకు పూజ కంప్లీట్ అయిన తర్వాత జమ్మి ఆకును తీసుకొని అయితే ఇంటికైతే వచ్చేసామండి. పెద్దల ఆశీర్వాదం అయితే తీసుకున్నామండి. వీడియో అయితే ఇంతేనండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching video. Bye bye.